ఒక Brahma Kumaris మెంబర్, ప్రొఫెసర్ ఆయన, యూనివర్సిటీ వాళ్ళు ఏదో ఆయన చేసినటువంటి ఒక రీసెర్చ్లో భాగంగా ఆయనకి ఒక అవార్డు ఇస్తున్నారు. కరెక్ట్గా అవార్డ్ సెరమనీకి వెళ్ళడానికి, రేపు అవార్డ్ సెరమనీ అనుకోండి, మార్నింగ్ ఆయన చేరుకుంటాడు. ముందు రోజు ఆయనకి యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్లో ఆయనకి చెయ్యి కాలు ఫ్రాక్చర్ అయిపోయాయి. సో ఆయన ప్రయాణం చేయడానికి ఉండదు. ఇంకా చెయ్యి కాలు ఫ్రాక్చర్ అయిపోయి హాస్పిటల్లో ఉన్నప్పుడు బ్రహ్మకుమారి సిస్టర్స్ వెళ్ళారు. వెళ్తే ఆయనకి చాలా కోపం వచ్చేస్తుంది, చాలా అంటే చాలా కోపం వచ్చేస్తుంది. సిస్టర్ మీరు ఎప్పుడు ప్రతి దానిలో మంచి చూడండి, మంచి అంతా మంచిగా జరుగుతుంది అన్నారు, ఇప్పుడు నాకేం మంచి జరిగింది? కోపంతో ఆయన అంటున్నాడు, ఏం మంచి జరిగింది మీరు అంటారు కదా, గాడ్ నాకేం హెల్ప్ చేయట్లేదు, చూడండి ఎంత మంచి మూమెంట్, ఎంత నా లైఫ్లోనే ఒక టర్నింగ్ పాయింట్ అనుకున్నాను, అంత ప్రెస్టీజియస్ యూనివర్సిటీ నుండి నాకు ఇప్పుడు అవార్డు మిస్ అయిపోతుంది, నేను తీసుకోలేకపోతున్నాను అని బాగా అంటున్నారు. సిస్టర్స్ ఒకటి, brother wait and see, don't worry don't worry అంటుంటే, మీరు ఇలాగే చెప్తారా, మీ మాటలు చెప్పడానికి ఏముంది, మాటలు చెప్తారులేండి ఇలాగే అని అంటున్నాడంట. సరే ఇంకేం చెప్పకుండా సిస్టర్స్ వచ్చేసారు. తర్వాత హాస్పిటల్లో 1-2 డేస్ ఉండి తర్వాత ఇంట్లో ఉన్నాడు. మళ్ళీ సిస్టర్స్ థర్స్డే ప్రసాదం తీసుకొని వెళ్ళారు ఆయన దగ్గరికి. వెళ్ళినప్పుడు అప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాడు, మంచిగా ఉన్నాడు. సిస్టర్స్ రాగానే thank you sister, thank you sister అంటూ సిస్టర్స్కి చాలా సంతోషంగా ఒక విషయం చెప్తున్నాడు. సిస్టర్ మీరేమనుకోవద్దు, ఆ రోజు నేను కొంచెం కోపం వచ్చింది కదా నాకు, కానీ మీరు చెప్పింది నిజమే అని అన్నాడంట. ఏమైంది అంటే, మీరు వెయిట్ అండ్ సీ అన్నారు కదా, నిజమే, నేను ఈ అవార్డు ఎలాగో తీసుకోలేకపోయేవాడిని, ఎందుకంటే మొన్న ఏదైతే ప్లేన్ క్రాష్ అయిందో అందులోనే నేను నా యొక్క టికెట్ బుకింగ్ చేసుకున్నాను. నేను కనుక ఆ రోజు ప్రయాణం చేసుంటే ఆ ప్లేన్లో చనిపోయిన వాళ్ళలో నా పేరు కూడా వచ్చేది, నేను ఎలాగో అవార్డు తీసుకోకపోయేవాడిని, కానీ ఇప్పుడైతే నా అవార్డు ఎలాగో కొద్ది రోజుల తర్వాత అయినా ఏ రకంగా అయినా ఇంటికైనా పంపిస్తారు వాళ్ళు, మొత్తానికి నాకు వచ్చింది నా పేరుతో ఉంటుంది, మీరు అన్నది నిజమే, నేను చనిపోయేవాడిని బ్రతికినట్టే అని అన్నాడు. కానీ అది ఆ టైం వచ్చే వరకు ఆయన మనసులో వందల ఆలోచనలు, వేస్ట్ ఆలోచనలు, తనని తాను తిట్టుకోవడం, భాగ్యాన్ని తిట్టడం.